సో పాల పొంగులు దగ్గర తీసుకొని వస్తున్నారు.
భిక్షానదానం చేసేది.
అమ్మమ్మ కడ్డీ పట్టుకోండి. కడ్డీ
మెట్ల మీద పోసుగా.
కడ్డీ పట్టుకోండి.
నేను పట్టుకోను సరే.
జగదాంబ తల్లి.
అమ్మవారి దగ్గరికి అయితే అందరం వస్తున్నాము.
పెద్దవాళ్ళు.
గట్టి పట్టుకున్నాను గీత నువ్వు.
నేను పట్టుకున్నాలే.
ఈ అమ్మవారు పాత అమ్మవారు అండి, జగదాంబ అమ్మవారు. ఈ అమ్మవారే అన్నమాట.
ఇక్కడ దగ్గర రమ్మని దండం పెట్టుకున్నాను. అమ్మ నువ్వు Sai Latha అమ్మ లోపల దండం పెట్టుకో.
మా పాపకి కల్లోకి వచ్చింది.
Sai Latha నువ్వు అమ్మ అది పెట్టుకోండి.
సో ఇక్కడ ఇంకో
అది అది
ఒక మా పాపకు వచ్చింది ఈ అమ్మవారేనండి కల్లోకి. ఈ అమ్మవారే వచ్చారనమాట కల్లోకి. సింహము ఇది, ఇవన్నీ ఇద్దరు పెడుతున్నారు, అన్నీ కలిపి పెడుతున్నారు అనమాట. పాల పొంగుళ్ళు ఒకటి, పసుపు కుంకుమ ఇవన్నీ వేసి పెట్టేస్తున్నారు. అమ్మవారికి దండ అయితే వేసేసానండి. అగ్గి అగ్గి అగరబత్తితో అయితే వెలిగిస్తున్నారండి దీపారాధన. పట్టుకో, రెండు మూడు పుల్లలు వెలిగించండి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేన సమోదరే. మంత్రం చదువు నాన్న. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం. చేయగడుకో, నీళ్ళు ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ
పూలు ఉంటే పువ్వు పెట్టు.
పువ్వు పెట్టు.
అక్కడ పసుపు కుంకుమ చల్లాలి గీతమ్మ. అగో సింహం కాళ్ళకి, అక్కడ నీ దగ్గర సింహం కాళ్ళకి, అమ్మవారి చేతులకి, అటు చీరకి, కింద కుర్చీకి అక్కడ వేసేసి.
నువ్వు అట్లా
అక్కడ పాదం ఉంది, అమ్మవారి పాదం కింద మీ తల దగ్గర, మీ తల దగ్గర అమ్మవారి పాదం. ఇక ఇది అమ్మవారి పాదం. పసుపు కుంకుమ రెండు వేయి.
అగరత్తులు మీ దాంట్లోనే.
వాటికి.
ఇది ఇగో ఆ దాంట్లో గుచ్చేసి అది తీసేసి
సో అమ్మవారికి నైవేద్యానికి రెడీ చేస్తున్నాం.
తీసే పీకేసి
ఇంట్లో విరాజమాల అయితే కట్టేసాం అనమాట. సో కుంకుమ అయితే పాదాలకి వేసామండి.
ఇవి కాళ్ళ దగ్గర పాదాల దగ్గర కదా కాలేదు అక్కడ
పసుపు కుంకాలు వేస్తున్నారు. ఏండి
చూడండి,
ఇటు పట్టుకున్నాను.
ఏంది బస్సు ఇద్దరు ఆ పక్క ఈ పక్క దండం పెట్టుకోండి. దేవుడు దండం పెడితే చేయండి, ఫోటోలు దేవుడు దండం పెడితే మధ్య నుంచి అదే తీస్తుంది. అవునా? దండం పెడుతూ దిగండి ఇద్దరు. అది నమ పార్వతీపతే హర హర మహాదేవ. ఆనంద కర్పూర నీరాజన నీరాజన ఆత్మనమస్కారాన్ని సమర్పయామి.
నీరాజనం సమర్పయామి.
కాలుతుంది అంత పక్కన పెట్టు, జాగ్రత్త.
ఇక్కడ పెట్టి.
బయట పెట్టు, లోపల వద్దు. ఏయ్, సెగ అద్దాన్ని సెగే, అద్దాన్ని సెగ అవుతుంది.
జాగ్రత్తగా అన్ని సంచిలో పెట్టి.
పైన లక్ష్మీనరసింహస్వామి గుడికి అయితే వెళ్తున్నామండి.
అవి పట్టుకుని పట్టుకుని పట్టు.
పైన దారి ఉంది, చక్కగా వెళ్తున్నాం.
అదే కంకరతో ఉందిగా.
అది వేయాలి ఇప్పుడు, డబల్ రోడ్ చేయాలి దీనికన్నా పెద్దది. అందుకే ఆగాం, బడ్జెట్ లేదు.
పాత సింగ పైన లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉందండి.
అంతవరకు నాకు కనపడతాడా? కనపడ్డు.
ఉన్నారు. ఆ లక్ష్మీనరసింహస్వామి తీసుకొస్తున్నారనమాట. సో తీసుకెళ్తా. లక్ష్మీ నరసింహ జై నరసింహ. ఇది ఆల్రెడీ వీడియోస్ తీసేసి పెట్టేశానండి నేను. మా కాలు ఎక్కడైతే అయ్యగారు తలుపులేసేసారు. మీరు అటేసరండి. ఇది రేకుల షెడ్డు అవి వేయించారు.
అలాగే
సో ఇదన్నమాట.
ఇవ్వండి.
కోతులని చెప్పరా గీత?
గుడి చాలా చిన్నది.
రామ నామ నామమే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
శ్రీరామ రామ రామేతి రమే రామ మనో సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. జై శ్రీరామ రామచంద్ర ప్రభు సీతమ్మ తల్లి.
ఏమిటి లాభం?
చూడండి ఎలా పూల జడేసుకుంది. వచ్చి దర్శనం చేసుకొని. ఇదండి అడవిలో లక్ష్మీ నరసింహస్వామి, ఆంజనేయ స్వామి. ఆల్రెడీ వీడియోస్ పెట్టేసి తలిపేస్తారు. నువ్వు అటు అటు వెళ్తున్నావు, దిగు కిందికి.
ఐసుంటారు, జాగ్రత్త కొట్టుకుంటా.
ఇక్కడికి వచ్చేసి ప్రసాదం చేసాం కదండి, ప్రసాదాలతో తినేస్తున్నాం అనమాట. ఎట్లుంది?
ఆటమే పోతుంది, చాలా బాగుంది. సూపర్.
జోకులు తినేస్తున్నాం.
నుండి ఇంకా
పులిహోర పరమాన్నం, ఆవు పాలతో చేసిన పరమాన్నం.
అత్తగారికి.
సింగరమ్మని చూడటానికైతే వెళ్తున్నామండి. అసలు వెలిసింది ఇక్కడేనమాట. చూడటానికైతే వెళ్తున్నాము.
ఈ లక్ష్మీ నరసింహస్వామి.
లక్ష్మీనరసింహస్వామి అసలు వెలిసింది.
మరి దీనికి
అయితే ఇక్కడ వెలిస్తే దీనికి ఏదో మరి అక్కడ పీఠాధిపతులు ఏం చెప్పారో, యాదగిరి గుట్ట అయ్యగారు వాళ్ళు వచ్చారు కదా అప్పుడు, అక్కడ హైట్లో అందరికీ కనపడుతుందని చెప్పి ఇక్కడ ఉన్న దాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు.
ఇప్పుడు ఇక్కడ ఉన్న స్వామి అక్కడ పెట్టారు.
అక్కడ పెట్టారు. ఇది అసలు ఆ మూల వెలిసింది. ఆ మూల మొత్తం తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. తర్వాత ఈ రాయి మీద వెలిసింది. ఇక్కడ ఎక్కడో దొరికింది వాళ్ళకి, ఆ రాయి ఇక్కడ పెట్టారనమాట.
ఈ మధ్య ఇప్పుడు బట్ట కప్పి.
ఈ మధ్యది బట్ట కప్పింది. ఇక్కడ మొదటి నుంచి ఉన్న రాయి వెలిసిన తర్వాత కనపడింది రాయి.
ఆహా, ఏ రాయి అంటే ఇది.
అయిందండి. ఇక్కడ నుంచి అయితే ఇంటికి బయలుదేరుతున్నాం. ఇక్కడ ప్రసాదం తిన్నాము. ఇంటికి వెళ్ళి కాసేపు సొక్కు తీర్చుకొని ఇంక అందరం కలిసి భోజనాలు చేస్తాము. ఇంకొంతమంది వీడియోస్లకి రారు కాబట్టి నేను వాళ్ళని అయితే తీయట్లేదు, వచ్చే వాళ్ళ వరకే తీస్తున్నాను. మరి బాయ్ అండి. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మా పాపకి అమ్మవారి కల్లో కనపడటం వల్ల ఇవాళ ఈ నెల తర్వాత ఇంత మంచిగా జరిగింది. వాన లేదు, ఎండ లేదు. ఈ మాత్రం ఎండ అయినా భరించకపోతే ఎలా అండి? చాలా మంచిగా అనిపించింది. సో ఇంకా వెళ్తున్నాము.
ఇది అందరూ సింగారమ్మ సింగారమ్మ అంటున్నారని యాదగిరి గుట్ట ప్రధాన అర్చకుని తీసుకొచ్చాం.
ఇంటికైతే సక్సెస్ఫుల్ అయిందా?
చూపిస్తే వాళ్ళు చూసి లక్ష్మీనరసింహ అండి ఇది
ఎలా ఉంది?
చాలా బాగుంది.
మేము మేనకోడలు తీసుకొచ్చున్నాం.
మేనకోళ్ళ ముక్కు తీరింది.
అని చెప్పారు. అప్పటికి లక్ష్మీనరసింహ గుడి పైన.